Welcome to Politikos Media. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ విశాఖలో తాళాలు వేసి ఉన్న ఇళ్ల దొంగతనాలకు పాల్పడుతున్న ఒక ఘరానా దొంగను విశాఖ పోలీసులు అరెస్ట్ చేశారు. మహేష్ రెడ్డి అనే యువకుడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ విశాఖలోని పలు ఇళ్లలో దాదాపు ఇరవై ఆరు కేసుల్లో ముద్దాయిగా పోలీసులు పట్టుకున్నారు. అతని వద్ద నుంచి దాదాపు పదిహేను లక్షల రూపాయల విలువైన బంగారం అలాగే వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ ఈ మహేష్ రెడ్డి ఈ చోరీలకు పాల్పడుతూ గతంలో కూడా అనేక పోలీస్ స్టేషన్లలో పట్టుబడి జైలు శిక్ష కూడా అనుభవించాడు. అతని వద్ద నుంచి ఒక విలువైన బిఎండబ్ల్యూ కారును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన మరిన్ని విషయాలను విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి వివరాలు అందిస్తున్నారు. అవి ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారాలు. సో ఈరోజు ఒక ప్రాపర్టీ అఫెండర్, అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై రెండు అఫెన్సెస్ చేశారండి. అందులో మన వైజాగ్ సిటీలో ఇరవై ఆరు అండి ప్రాపర్టీ అఫెన్సెస్. అచ్చి మహేష్ రెడ్డి అలియస్ సన్నీ, అతన్ని పట్టుకొని రావడం జరిగింది. ఇలా మాస్క్ వేసుకొని ఫేస్ జస్ట్ రెండు కళ్ళు తప్ప ఏమీ కనపడకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ అఫెన్స్ చేస్తున్నారండి. సో ఇనిషియల్గా మనం గుర్తించలేకపోయాము, డిటెక్ట్ చేయలేకపోయాము. ఇప్పుడు ఫస్ట్ అనుకున్నాము అతను రెకీ చేశారు. తర్వాత ఆ రెకీ సీసీటీవీ వీటి ఫొటోస్ కూడా చూసాము. అందులో కూడా అతను ఇలాగే ప్రికాషన్స్ తీసుకొని వచ్చారండి. కాబట్టి అప్పుడు కూడా గుర్తించలేకపోయాము. అప్పుడు మేము ఆ ఏ రూట్ ద్వారా వచ్చారండి ఆ క్రైమ్ సీన్కి, ఆ రూట్ సీసీటీవీ స్కాన్ చేసాము. స్కాన్ చేసి చూస్తే ఎక్కడ క్యాప్ కానీ మాస్క్ కానీ తీయలేదు, కాబట్టి ఫేస్ ఎక్కడ కనపడలేదు. ఆ పరిస్థితిలో ఫస్ట్ లెఫ్ట్ సైడ్ అన్ని సీసీటీవీస్ చూసిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ సీసీటీవీస్ అన్నీ చూడడం జరిగింది. ఫైనల్గా రెసపు వాణి పాలెం ఏరియాలో అబండన్ టూ వీలర్ దొరికింది, స్కూటీ. ఈ స్కూటీ నుండి మనం ట్రాక్ చేసి ఫస్ట్ ఇంప్లిమెంట్స్, ఆ ఇంప్లిమెంట్స్ అన్నీ దొరికింది అతను హైడౌట్లో. తర్వాత హైడౌట్ నుండి తెలుసుకొని అది వెహికల్ ఎవరిది ట్రేస్ చేసి తర్వాత అతను అతన్ని పట్టుకొని రావడం జరిగింది. ఇప్పుడు గాజువాకలో పద్నాలుగో తేదీ అక్టోబర్ నెల లాస్ట్ ఇయర్ మధ్యాహ్నం ఒక గ్రేవ్ కేసు జరిగింది నాగేశ్వరరావు గారి ఇంట్లో. సో ఆ కేసులో పదిహేడు తులాలు బంగారం పోయింది, మరి ముప్పై తులాలు వెండి వస్తువులు పోయినాయి. మొత్తం విలువ నాలుగు లక్షల ముప్పై ఒక వేల రూపాయలు. సో ఆ కేసు ఫస్ట్ మనం డిటెక్ట్ చేసాము. ఇంకా చాలా కేసులు ఆయన చేశారండి, మొత్తం ట్వంటీ సిక్స్ కేసెస్. ప్రస్తుతానికి మనం ఈ కేసులో అతన్ని రిమాండ్ పంపిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ చూస్తే మొత్తం గోల్డ్ వెండి చూస్తే ఒక వెయ్యి ఎనభై నాలుగు పాయింట్ తొంభై నాలుగు గ్రామ్ బంగారం, ఆరు వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ ఐదు గ్రాములు వెండి, నగదు నలభై వేల ఐదు వందల రూపాయలు, మొత్తం సొత్తు విలువ ఇరవై నాలుగు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై. సో ఒకేసారి ఇదిగో టోటల్ ఆ మార్కెట్ వాల్యూ చూస్తే ఇది వచ్చేసి మనం చెప్పిన వాల్యూ, కానీ ఈరోజు చూస్తే మార్కెట్ వాల్యూ చాలా పెరిగింది. ఎందుకంటే బంగారం వెండి అన్ని రేట్ చాలా పెరిగింది కాబట్టి ఈరోజు చూస్తే one point zero nine crore market value. ఇది కాకుండా ఒక బిఎండబ్ల్యూ కార్ అతను కొన్నారు, ఇవన్నీ స్టోలెన్ ప్రాపర్టీ అమ్మేసి, అది కూడా మేము సీజ్ చేసాము. తర్వాత ఒక two wheeler scooty number plate లేకుండా అది కూడా దొంగతనం కోసం యూజ్ చేశాడు, అది కూడా మేము సీజ్ చేసాము. సో ఇంకా కొంత రికవరీ చేయాల్సి ఉంది. ఇవన్నీ వెహికల్స్ కూడా మనం అమ్ముకొని మనం అమౌంట్ బాధితులకు రిటర్న్ చేయాల్సి వస్తుంది. సో ఒకేసారి ట్వంటీ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం, ఇవన్నీ అన్డిటెక్టెడ్ కదా ట్వంటీ సిక్స్, ఒకేసారి twenty six property offences detect చేయడం అది చాలా పెద్ద అచీవ్మెంట్. అందులో చాలా గ్రేవ్ కేసెస్ కూడా ఉన్నాయి. ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ ప్రెస్ రిలీజ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సైంటిఫిక్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని, సీసీటీవీ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఫస్ట్ స్కూటర్ స్కూటీ ట్రాక్ చేసి, స్కూటీ నుండి హైడౌట్ ట్రాక్ చేసి, హైడౌట్ నుండి ముద్దాయిని ట్రాక్ చేసి తీసుకొచ్చి రికవరీ చేయడం చాలా గ్రేట్ అచీవ్మెంట్. నేను ఈ సందర్భంగా D C B crimes, A C P incharge crimes, C I crimes, C C S C I and వాళ్ళ దగ్గర పనిచేస్తున్న concerned S Is, A S Is, head constable, constable and home guards అందరినీ అభినందిస్తున్నా. మేము అందరికీ రివార్డ్ కూడా ఇస్తాము. సో ట్వంటీ సిక్స్ కేసెస్ అంటే చాలామంది బాధితులు అనుకోండి, twenty six families. So twenty six ఫ్యామిలీస్కి మేము ఒకేసారి మేము న్యాయం చేయగలుగుతాం. సో నెక్స్ట్ క్రైమ్ మీటింగ్ రోజు అందరినీ పిలిపించి మేము ఈ అమౌంట్, ఈ అంతా గోల్డ్, బంగారం, క్యాష్ అన్నీ రిటర్న్ చేస్తాం. సో మరొకసారి మొత్తం టీంని అభినందిస్తున్నాం. Thank you.
విశాఖతో పాటు ఉభయ గోదావరి జిల్లాలో దాదాపు అరవైకి పైగా ఈ ఎవరైతే మహేష్ రెడ్డి అనే ముద్దాయినాడో ఇతనిపై కేసులు నమోదైనట్లు విశాఖ నగర పోలీస్ కమిషనర్ ఇప్పుడే మీడియాకు వెల్లడించారు. అయితే కేవలం విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ మహేష్ రెడ్డి చిన్నతనం నుంచే ఈ దొంగ నేరాలకు, దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఆయన తెలిపారు. ఎవరైతే ఇంట్లోకి తాళం వేసుకొని ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారో అలాంటి ఇళ్లను టార్గెట్గా చేసుకున్న మహేష్ రెడ్డి ఈ నేరాలకన్నీ పాల్పడుతున్నారు. దీనికి సంబంధించి ఇతన్ని ప్రస్తుతం అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తున్నట్లయితే నగర పోలీసులు తెలిపారు. అయితే ఇటువంటి నేరస్తుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని నగరవాసులు కానివ్వండి, ఇతర ప్రాంతాలకు చెందిన వారు ఎవరైనా సరే కొత్త వారు సంచరించిన ఎడల లేదంటే తాము ఊరు వెళ్లే పరిస్థితిలో స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని విశాఖ నగర పోలీసులు చెబుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.